Hi friends, welcome to my channel. Anant Ambani పెళ్ళికి వెయ్యి కోట్లు ఖర్చు. ఎస్, మీరు విన్నది నిజమే. అపర కుబేరుడు, రిలయన్స్ ఇండస్ట్రీకి అధినేత ముఖేష్ అంబానీ తనయుడు అనంత అంబానీ పెళ్లి వెయ్యి కోట్లతో జరిపిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, వెయ్యి కోట్లతో పెళ్ళి అంటే ఏమేం చేస్తారో, ఎన్ని రకాల వంటకాలు పెడతారో, ఎంత కాస్ట్లీ బట్టలు ధరిస్తారో. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి పెళ్లి చేయాలి అంటారు కదా, ఆ సామెతకు కరెక్ట్గా సరిపోతుంది అనంత అంబానీ రాధికల పెళ్ళి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పెళ్ళికి చేస్తున్న హంగామా అంతా ఇంతా కాదు. మరి వరల్డ్ ఫేమస్ సెలబ్రిటీస్లు ఈ ప్రీ వెడ్డింగ్కి వచ్చేస్తున్నారు. అంతేనా, మన దేశంలోనే చాలామంది ప్రముఖులు, హీరోలు అటెండ్ అవుతున్నారు. పెళ్ళికి ఇంకా నాలుగు నెలల సమయం ఉంది. అయినా సరే పెళ్లి ఏర్పాట్లు మాత్రం ఇప్పుడే మొదలు పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండున అనంత్ రాధికల వివాహం జరగనుంది. ఇంకా నాలుగు నెలల సమయం ఉంది. సాధారణంగా అయితే పెళ్ళికి నెల రోజుల ముందు నుండే ఏర్పాట్లు మొదలు పెడతారు. కానీ వీరి పెళ్ళికి మాత్రం ఐదు నెలల ముందు నుంచే ప్రారంభించారు. గత ఏడాది జనవరిలో నిశ్చితార్థం జరగగా తరచుగా పలు కార్యక్రమాలతో సందడి చేస్తున్నారు. మార్చ్ ఒకటి మూడు మధ్య ప్రీ వెడ్డింగ్ వేడుకలు గుజరాత్ జామ్నగర్ వేదికగా అట్టహాసంగా ప్లాన్ చేశారు. దీనికి ప్రముఖ ప్రపంచ దేశాల నుంచి పారిశ్రామికవేత్తలు, సినీ క్రీడాకారులు, ప్రముఖులు, రాజకీయ నాయకులు తళుక్కుమన్నారు. అయితే ముఖేష్ అంబానీల చిన్న కుమారుడు అనంత్ పెళ్లి తర్వాత ఆ ఇంట్లో ఇప్పట్లో పెళ్లిళ్ళు జరగవు. దీంతో ఈ పెళ్లిలో ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా చేస్తున్నారు. ఇప్పటికీ ప్రపంచంలోనే రెండవ కాస్ట్లీ వివాహం ముఖేష్ అంబానీ కుమార్తె పెళ్లి జరిగింది. ఇప్పుడు అనంత్ పెళ్లి వెయ్యి కోట్లకు పైగా ఖర్చు చేస్తోంది అంబానీ ఫ్యామిలీ. ఈ మూడు రోజుల వేడుకలో విషెస్ చెబుతున్నారు ప్రముఖులు. ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్కి వచ్చేసిన అతిథులకు రెండు వేల ఐదు వందల వంటకాలను వడ్డించారు. ఒక్కసారి వడ్డించిన వంటకం మరోసారి రిపీట్ చేయకుండా కల కలకాలం గుర్తుండిపోయేలా చేశారంట. దీనికోసం ప్రత్యేక మెనూను కూడా సిద్ధం చేపించారంట. దీనికోసం ప్రత్యేక షెఫ్ని కూడా పిలిపించారంట. Thank you.